మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
రామ్ గోపాల్ వర్మ మళ్ళీ ఇంకొకసారి ట్వీట్ చేశారు. ఏమని చేశారంటే చూద్దాం, ఇదోండి. It is truly ridiculous to blame Allu Arjun for the unfortunate death of a woman in a stampede outside the theatre playing Pushpa 2. Okay, అంటే ఆయన మళ్ళీ సంధ్యా థియేటర్లో చనిపోయినటువంటి రేవతి మరణానికి అసలు అల్లు అర్జున్కే సంబంధం లేదంటూ ఇంత పెద్ద ఉపోద్ఘాతాన్ని ట్వీట్ చేశారు ఆయన. చూడండి ఎంత పెద్ద ట్వీటో, సినిమా స్క్రిప్టే ఇక్కడ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది నాకు తెలిసి, ఇంత పెద్దది. నిజంగా అల్లు అర్జున్ మీద ప్రేమ ఉండొచ్చు, ఆయన మెగా కాంపౌండ్కి దూరంగా ఉన్నారనే భ్రమలో ఆర్జీవి గారు ఈ ట్వీట్ పెడుతుండొచ్చు. ఆయన వరుసగా పుష్ప 2 సినిమాకి సంబంధించి కూడా గత రోజుల నుంచి, కొన్ని రోజుల నుంచి కూడా ఆయన రోజు ఒక ట్వీట్ పెడుతున్నారు. Super hit, blockbuster, mega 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 Allu Arjun అని చెప్పి పరోక్షంగా మెగాస్టార్ గారి గురించి ప్రస్తావన వచ్చే విధంగా, మెగా కాంపౌండ్ ప్రస్తావన వచ్చే విధంగా కూడా కొన్ని ట్వీట్స్ కూడా చేశారు. అదేవిధంగా చూద్దాం ఆయన రీసెంట్గా చేసిన ట్వీట్స్ కూడా ఏందో ఒకసారి మనం. The biggest Hindi film ever in history of Bollywood is a dubbed Telugu film Pushpa 2. The biggest Hindi film actor in history of Bollywood is a Telugu actor Allu Arjun who can't speak Hindi. It's not pan India anymore but it is Telugu India అని రీసెంట్గా కూడా ఆయన ఒక పోస్ట్ పెట్టారు. My review of the character of Pushpa in Pushpa 2. It is extremely rare that Indian films have sharply etched characters and it is even more rare that a star himself will ignore his own image and literally become the character అని ఒకటి పెట్టారు. Pushpa is not wild fire, it's world fire అని పెట్టారు. Allu is mega to the power of omega for creating a box office mania. Allu Arjun is without doubt the biggest and megaest star. అంటే మెగాస్టార్ అంటే ఎవరు తెలుసు, ప్రత్యేకంగా ఇండస్ట్రీకి తెలుసు, మొత్తం ఇండియా సినిమాలో ఉండే వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇలాంటి పోస్టులు పెట్టడం వల్ల ఎవరిని టార్గెట్ చేస్తూ ఆర్జీవి ఇదంతా చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది ప్రత్యేకంగా. అందులో ఆయన ఇప్పుడు పెట్టిన ఆ ట్వీట్ కూడా ఏంటంటే, అసలు అల్లు అర్జున్కే సంబంధం లేదు ఆమె చనిపోవడానికి, అలాంటిది అల్లు అర్జున్ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తారు, ఆయన సడన్గా వెళ్ళారు, ఎందుకు పదే పదే అల్లు అర్జున్ టార్గెట్ చేస్తున్నారంటూ ఆయన ట్వీట్ చేశారు. నేరుగా సంబంధం ఉందా సంబంధం లేదా అనేది పోలీసుల దర్యాప్తులో తెలుస్తారు. అయితే అది ఏదైనా కానీ అక్కడ అల్లు అర్జున్ అక్కడికి రావడం అది ప్రమాదవశాత్తు జరిగినా లేకపోతే యాదృచ్ఛికంగా జరిగినా ఖచ్చితంగా దానివల్ల ఒక మహిళ అయితే చనిపోయారు ఆ కుటుంబానికి సంబంధించి. అదేవిధంగా ఒక బాబు కూడా ఇంకా కూడా ప్రాణాలతో ఆయన కొట్టుమిట్టాడుతున్నారు, ఇంకా కూడా చావు బతుకులతో పోరాడుతున్నారు, ఇంకా కూడా హాస్పిటల్లో ఉన్నాడు ఆ అబ్బాయి. సో ఇలాంటి విషయాల్లో ఇలాంటి పోస్టులు పెట్టడం వల్ల నిజంగా ఆ ఫ్యామిలీ ఇంకా కూడా బాధపడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ విషయంలో ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలి. ఖచ్చితంగా అల్లు అర్జున్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. ఆయన 25 లక్షల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. దాని మీద అంటే సినిమా ఇంత స్థాయిలో హిట్ అయితే కేవలం 25 లక్షలే ఇస్తారా, ఒక ప్రాణం ఖరీదుని 25 లక్షలుగా మారుస్తారా అని చెప్పి రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఓకే, అదొక వేరే సబ్జెక్ట్, పక్కన పెడదాం. కానీ ఆర్జీవీ పెట్టేటువంటి ఇలాంటి పోస్టుల వల్ల నిజంగా అవతల వారిని రెచ్చగొట్టడం, ఇప్పుడు మెగా ఫ్యాన్స్ని రెచ్చగొట్టడము, అదేవిధంగా ఆ కుటుంబానికి సంబంధించి కూడా వాళ్ళు చనిపోయి అక్కడ ఇబ్బందుల్లో ఉంటే అసలు అల్లు అర్జున్కే సంబంధం లేదు, ఎందుకు తీసుకొచ్చి ఇరికిస్తారు అన్నట్టుగా ఆయన పోస్టులు పెట్టడం. మీరేమనుకుంటున్నారు? నిజంగా ఈ ఘటనలో తప్పెవరిది? ఒకవేళ ఆర్జీవి చేస్తున్నటువంటి కామెంట్స్ అవతల వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయా? సో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి.